విజయమ్మ అండి అసలు సీరియస్గా కొడుతుంది.
లక్ష్మి ఎన్ని కుట్టావు?
ఫ్యాన్ గాలి కూర్చుండే బాగా.
లక్ష్మి అంట నాలుగు కుట్టిందంట.
కోటేశ్వర అంటే ఐదు బొచ్చులు కుట్టింది విత్ ధనమ్మ హెల్ప్స్.
చెడ చెడ పూలన్నీ
తెలియదు నేను
నేను వచ్చేలేకే లేదు.
ఇప్పుడు చెప్తే ఆమె వినింది.
ఏం చెప్పాలని తెలీదు.
ఎప్పుడు చూసావు? నేనేడున్నా?
హలో ఆల్, ఈ వీడియో అయితే చిట్టిబాబు పెళ్లి సందర్భంగా ఒక అందరం కలిసి సరదాగా వీడియో చేద్దామని చెప్పేసి తీసాము. ఇక పెళ్ళి అయితే రెండు రోజులు అనమాట. ఒకటో తారీఖు పెళ్ళి పదకొండు గంటలకి మార్నింగ్ టైంలో. ఇంకా అలా కావడంతో ముందు రోజు ముప్పై ఒకటో తారీఖే ఎదురు నడిచి సాయంత్రం హల్దీ ఫంక్షన్ అలా చేసుకున్నారు. ఇక మరుసటి రోజు ఒకటో తారీఖు ఉదయం పదకొండు గంటలకి పెళ్ళి అనమాట. ఇక మేము ఇంట్లో అయితే పూజ చేసేసుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళారు. మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వస్తామని చెప్పారు పిల్లలైతే. ఇక ఓకే అలాగే అని చెప్పేసి ఇక నేను రెడీ అయ్యి ఇంట్లో పూజ అవి చేసేసుకొని ఇంకా నలుగు దగ్గరకు వచ్చాను. నేను వెళ్ళేసరికి అప్పుడే స్టార్ట్ చేశారు నలుగు పెట్టడం. ఇక నేను కూడా నలుగు పెట్టేశాను. ఇక వీళ్ళందరూ కూడా సరదాగా మనం అందరం పూజ చేసుకొని రెడీ అయ్యి వచ్చాం కదా, ఫొటోస్ దిగుదాము అని చెప్పేసి ఇక వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే వీడియో తీయాలని ఆలోచన లేదనమాట. ఇంకా లాస్ట్ నలుగు అయిపోయే టైంలో ఇక ఫోటోలు వీడియోలు తీసుకున్నాము. ఇంకా అందుకే ఇవి నలుగు వీడియో కానీ ఎదురు నడిచే వీడియో కానీ మధ్యాహ్నం ఎదురు నడిచి అయిపోయిన తర్వాత పూలు అనేది కుచ్చుకున్నాం అనమాట హల్దీ ఫంక్షన్కి.
ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను చూడండి.
మేము ఇద్దరు కుళ్ళు ఏదేమైనా నాగేశ్వరి వీడియో మంచిగా
ఇప్పుడు చెప్ప. హాయ్ నాగేశ్వరి. ఇదిగో కుమారిని గలవరిచ్చే వాళ్ళు ఎవరో కింద చెప్పండి అమ్మా పేరు. ఫ్యాన్స్ ఇక్కడ. హాయ్ కుమారి ఫ్యాన్స్ హాయ్.
ఇట్లా ఇట్లా అంటున్నావా చూపిస్తుంది.
మరి నువ్వు కట్టిన
ఏది మంచిగా వచ్చింది మరి?
నిజంగా యూట్యూబ్ లో పెట్టిందా?
అంటే అబద్ధం అనుకున్నావా?
మా ఇగో
బొడ్డమ్మాయి కూడా కష్టపడి కొడుతుంది.
బుడ్డోడేమో ఏడుస్తుంది.
Bad boy.
కొడతారు. చూడండి ఈరోజు ఫంక్షన్. సమన్వి ఇటు ఇటు చూడు, ఇటు చూడు రామేశ్వరి, ఇటు చూడు నువ్వు కూడా. ఏడుస్తున్న హిమాన్ష్ ఆంటీ ఏమో కట్ అక్క వీడియో కట్ చేసి పెట్టుకోవాలి నువ్వు. పెళ్లి సందడి అంటే.
చిట్టిబాబు పెళ్ళి అందరం పూలు ఫంక్షన్
చిట్టి బాబు అంటే కొడతారు.
తిరుపతమ్మ
నేనేమనాలమ్మా, ములికానుండి పేరానికి ఏమంటారు?
నాగార్జున రెడ్డి అని చెప్పాలా?
ఫస్ట్ నుంచి మనం ముద్దు పేరు చిట్టి కదా, చిట్టి అనుకుంటున్నాం.
ఆమె నల్లంగా నీడ పడేసరికి నల్ల.
నేను పడకపోతేంలే.
ఒక ఐదు ఆరు నెలలు ఇద్దరు ఒక దెక్కుంటే అప్పుడు అర్థం అవుద్ది.
అన్యాయం అయితే ఎట్లా ఇజక్క? పక్కన వాళ్ళు కట్టింది నేను కట్టానని చెప్పుకోవడం కరెక్ట్ కాదు కదా. నాగేశ్వరి కదా అది కుట్టింది.
ఉంటది, ఆమెకే కాదు. జోకు నోరు అనుకుంటాను. నువ్వు సీరియస్ కాదు అమ్మా.
అయితే అంకమ్మ నువ్వు ఆయన్ని లేకుండా దేశపోతే కొండ ఏ సంబరం వచ్చినా డ్యాన్స్ చేసేవాళ్ళు లేకపోయాడా?
ఇస్త్రీ చేసేవాళ్ళు లేకపోతే
ఇస్త్రీ చేసేవాళ్ళు లేకపోతే
నువ్వా?
తినిపోవాలని
నువ్వు నువ్వు సగమన్నా దించవు.
నేను జనం పెట్టలేనమ్మో.
నువ్వు మీ అమ్మ కలిసి దించు.
మా అమ్మ దించలేదు, నేను దించలేను. వాళ్ళ అన్న లేచిండు, వాళ్ళ అన్న వెతకపోతున్నావు నువ్వు.
వాడు ఏడున్నాడు? వాడు ఏడ కూర్చుండు? మెట్ల మీద.
మా పెళ్ళి అయితే తొంగి కూడా చూడలేదే.
వద్దారనుకుంటే
నిన్ను జుమ్ము చేస్తున్నా చూడు.
రేపు ఒంగోలు పైన చూస్తుండలే.
చూడు ఒకసారి జుమ్ చేస్తున్నా, బాగా పడాలి ఇన్స్టాగ్రామ్ లో నువ్వు.
ఇక కోటేశ్వరి ఆంటీకి అయితే కుమారి ఫోన్ చేసిందనమాట, ఎవరెవరు ఉన్నారు అని చెప్పేసి. కూర్చోడానికి అసలు ఎవరు లేరు మాయ్, రా నువ్వు కూడా అని చెప్పేసి చెప్పాము. ఇంక ఇంతలో కుమారి కూడా మంచిగా సరదాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. ఇక కుమారి కూడా వచ్చింది. ఇక ఏంటంటే అందరం ఉంటే సరదాగా బాగుంటుంది కదా, జోకులు వేసుకుంటూ సరదాగా నవ్వుకుంటూ. ఇంకా అందులో చాలా పూలు ఉన్నాయి, ఇవన్నీ కుచ్చాలంటే చాలా టైం పడుతుంది కదా. ఇంతలో వీళ్ళేమో నేను వీడియో తీస్తున్నానని ఇంకా జోకులు నవ్వులు అనమాట. అచ్చం వీడియో తీసేదైనా పూలు ఏమన్నా గుచ్చేది ఉందా అని.
మీ మా మీ మామ ఎందుకు ఇందాక
అట్లా ఎగతాళి చేయదైతే చేతది కానీ అందుకే మా అమ్మ తగ్గట్టు చేసేది.
ఏందంటే అంకమ్మా
ఇవాళ నవ్వుతున్నా ఏమవుద్ది తల్లి.
ఏం కాదులే, పెళ్ళి
ఏం కాదులే.
ఇంటికి పోయినాక దిష్టి తీసేసుకో,
ఏం వేసుకోవాలంటే ఒక కేజీ మిరగాయలు తిప్పేసుకో ఇంటికి పోయినాక
మళ్ళీ రిటర్న్ పంపి ఆమె రేపు మిరగాయలు కారం కొట్టుకుంటుంది.
గుడి పంపిస్తాను.
మా ఊరంటూ ఎప్పుడన్నా చూపించినవా మీ ఊరు?
రమ్మంటే రేపు రా, రేపు రా, పొద్దున్న నువ్వు తగలమన్నా బస్ ఎక్కి
రేపు బస్సు ఎక్కించుకో.
ఊరకరా.
డబ్బులు ఇచ్చి వస్తావా? ఊరకు రావా నువ్వు? ఎవరు చుట్టాలు?
డబ్బులు
లాగుతుంది.
కింద కోడి పెట్టావు.
చేయి తగిలింది అవదేంది నీకు?
చూడవెక్కిందేమయ్యా?
ఈ దారం ఎటేటో వచ్చింది.
నవ్వి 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 కళ్ళల్లో నీళ్ళు కూడా వస్తున్నాయి.
ఎడగాకు వదినో, ఏడితే ఏడితే ఎట్టా?
ఎందుకు ఏడ్చేది? సంతోషంగా పెళ్లి చేసుకుంటుంది, ఏడ్చేది ఎందుకుమా?
ఏడగాకు ఏడగాకు
పొలం పోతే నీకు తెలియదు కానీ పొలం పోతే నాటుకి పోతే
ఇదేంటో చిక్కు చిక్కుగా పడిపోతుంది.
చిక్కు పడుతుంది.
ఏ పని పోతావు?
ఏడమా
ఇది
అయితే మేమా
ఏడున్నప్పుడు నాటుకు పోతే
అక్కడ
చూడ
ఆడ గుడ్డలు ఉతుకుతా.
చా చెప్పమ్మా చెప్పు, సగం లాభమా చెప్పు.
ఒంగోలు గొడవలన్నీ ఏమేనట
అందరిని బట్టలు పక్కన పడతా నడికయ్యి మొత్తం ఎల్లు ఎదుర్కొని వస్తారు పాపం తిట్టుకుంటా.
నడుముని పట్టి
ఇది ఆ సైజు మధ్యలో పట్టదు, పక్కన పట్టేసి మొత్తం ఎత్తి పట్టేది.
అట్లాంటి పని చేస్తాను.
ఆమె పంచి రోడ్లు ఊగుతుంది, చీర రోడ్లు
లేకపోతే లేకపోతే
ఏదమ్మ దారుకుంటేది
ఏం లేదు.
అల్లది
డ్యాన్స్ చేయమంటావా?
ఏమి వస్తుందిలే డ్యాన్సు.
ఇప్పుడు దాకా
వెయ్యలేదు తల్లి, అయిపోయింది సార్.
ఏంది ఈ సీజన్లో ఇంత చిన్నగా ఉన్నాయి పూలు?
ఏమ్మా ఈ మూడో కోత మూడో కోత
ఒడిపడ్డాయమ్మా.
మూడో కోత
నాగార్జున పెళ్ళికి పూలు కడుతున్నాం.
ఐదు బొచ్చలు.
తుంచి పోయేదాన్ని.
ఏడ తునుతుంది తుంచు నువ్వు.
మా నిజంగా తునుగుతుందమ్మా, ఇందాక చెప్పాను కదా.
నాకు తునగలేదు.
వదినా కుట్టు
ఇగో
నాకు హుషారు లేదు.
అమ్మ తిరుపతమ్మ వద్దులేమ్మా.
హుషారులా చేతులకేమి
తాగు తెచ్చా,
ఎందుకు?
చేతులకేమి
తీసుకోండి. మరి చలికాలం డ్రింకులు ఇచ్చేవాళ్ళు ఎవరన్నా బుర్రలేని వాళ్ళు ఉన్నారు?
ఆ, ఏందో మరి.
రేపు జలుబు తగ్గొస్తే బిల్లలు ఇవ్వాలి తిరుపతమ్మ.
వదిన దాంట్లో కొంచెం కారం వేసి సరిపోతుంది.
వాళ్ళకి
పూలు గుచ్చినందుకు కష్టపడ్డందుక పూలు కట్టి అలసిపోయి థమ్సప్పులు తాగుతున్నాం.
ఊడిపోతాయి అంటున్నారు వాళ్ళు.
ఆ పాప ఇంకో పాప కాదు.
అందరు చీర్స్ కట్టుకోండి, థమ్సప్పులు చీర్స్
ఖాళీ బాటిల్స్ తీసుకుంటారా?
తీయండి.
ఆ, పట్టు శ్రీదేవి పట్టు అయిపోద్ది.
ఏయ్ తక్కువ ఉన్నాయి.
ఏదేమైనా మోసం చేశారు వీళ్ళు.
ఏదమ్మా?
ఏ లేదు.
ఏం లేదు వీడియోనే.
మీడియాలో పట్టడానికి ఏం లేదు.
అంత ఎందుకు తల్లి నన్ను చేయగా తల్లి.
తలపోతే లేవలే నువ్వు.
తల్లి నాకు ఎంత డబ్బులు పనులు పడతాయి నా తల్లి.
మరి మీ కొడుకు పెళ్లి రోజు నువ్వు ఇట్లా చేసింది వాళ్ళ పెద్దమ్మని అందరూ చూస్తుంటారు కదా.
శ్రీదేవక్క మూడు దాంట్లో. ఇంకో సత్యావతి వాళ్ళ తమ్ముడి పెళ్లి పూలు గుచ్చుతుందని పెట్టేనా?
ఏదో నీకు నచ్చింది పెట్టుకో. సాపు తెచ్చారు, ఇప్పుడు తెచ్చారు సాపు.
కూర్చుంది ముసిళ్ళైనా కానీ.
ముసింది.
గుడి పోయినంట, నిద్రపోయినా.
ఇంకా కూర్చోలేదని అందరూ ఎగతాళి చేస్తారు. ఏ కోడళ్ళు మాకు వచ్చేది? మా మా అబ్బాయి చిన్న చేయలే.
ఇలా పెళ్ళి అది కాదు,
నా కొడుకు బాగుంది కదా.
ఆడ కాంతమ్మ కాడికి పోతే ఏదో ఒకటి దొరుకుద్ది అంట.
కాంతమ్మ కాడ పోవాట.
ఒళ్ళు ఉండదన్నో కూర్చోడానికి ఏమైంది? ఇప్పుడు బాగానే కూర్చొని వ్యవహారం చేస్తున్నావా?
ఏ అక్క.